దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు 145వ అధ్యాయము 15వ వచనం నుండి మనం చదువుకుందాం. దేవుని బిడ్డలారా, సర్వజీవుల కనులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది ఏంటంటే, సర్వజీవుల కన్నులు కూడా ఆయన వైపు చూచుచున్నవి. దేవుని నమ్మినటువంటి మనమందరము, దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి మనమందరము కూడా సహాయము కొరకు ఆయన వైపు మనం చూస్తూ ఉండాలి. ఎప్పుడైతే నీవు ఆయన వైపు చూస్తూ ఉంటావో, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, నీవు నీ గుప్పిల్ని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. ఏమండి, దేవుని యొక్క గుప్పిలి విప్పి ప్రతి కోరికను కూడా ఆయన తృప్తిపరుస్తూ ఉన్నాడు. ప్రతి జీవి కోరికని. దేవుని బిడ్డలారా, ప్రతి జీవిలో మనము శ్రేష్టమైన వారిమి. అన్ని జీవులు ఉన్నవి, దేవుడు కలగజేసినవే ఇవన్నీ, కానీ అందులో మనము శ్రేష్ఠులం అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని గుప్పిలి, మన గుప్పిలి చూడండి ఇంత చిన్నగా ఉంటుంది, కానీ ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అన్నటువంటి ఆ దేవుని గుప్పిలి విప్పి, ఎంత పెద్ద గుప్పిలి అయి ఉంటుందండి. ఆ గుప్పిలి ద్వారా ప్రతి జీవి కూడా తృప్తి పొందుతుందట దేవుని బిడ్డలారా. అందుకు మనము ఆయన వైపు చూచేవారిగా ఉండాలి. ఆయన గుప్పిలి విప్పి మనల్ని తృప్తిపరిచేటటువంటి రీతిగా మన విశ్వాసము, మన నమ్మకము ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఖచ్చితంగా నీవు కోరినట్టే నిన్ను తృప్తిపరుస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనములో, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? వాటికంటే బహుశ్రేష్ఠులమైనటువంటి మన కోరికను కూడా ఆయన గుప్పిలి విప్పి తీర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు, తృప్తిపరిచే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ప్రతి జీవి కోరికను, అందులో నీవు శ్రేష్టమైన దానవి.
నువ్వు శ్రేష్టమైన వాడవు దేవుని బిడ్డలారా. దేవుని వైపు నువ్వు చూసినట్లయితే నిన్ను ఆయన తృప్తిపరుస్తాడు ఈ దినమున. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. దేవుని బిడ్డలారా, బహుశ్రేష్టమైనటువంటి కుమారుడిగా కుమార్తెగా ఉన్నటువంటి నీ కోసము లేక నీతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, అమ్మా, నా కుమార్తె, నా కుమారుడా, నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఎందుకో తెలుసా? విశ్వాసముతో నీవు ఆయనను చూస్తూ ఉన్నావు, నమ్మకముతో ఆయన నువ్వు చూస్తూ ఉన్నావు గనక దేవుడు నీకేది కావాలని ఆశపడుచున్నావో, నీ జీవితంలో ఏది జరగాలని నువ్వు కోరుకుంటూ ఉన్నావో, నీ కుటుంబం ఎలా ఉండాలని, ఎలా స్థిరపరచబడాలని, ఎలా అభివృద్ధి పొందాలి అని నువ్వు కోరుకుంటున్నావో ఆ రీతిగా నీకు అవునుగాక అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ నిన్ను తృప్తిపరుస్తూ ఉన్నాడు. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనములో, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. అవును దేవుని బిడ్డలారా, ఇంతవరకు నిన్ను ఎంతమంది ఎన్ని అన్నారో వారి ముందే దేవుడు నీకు తోడయ్యుండి, దేవుని బిడ్డలారా, మోషేకి తోడై ఉన్నట్టుగా ఆయన నీకు తోడయుండి, నీ కుటుంబానికి తోడయుండి, నీ భార్యకి, నీ భర్తకి, నీ పిల్లలకి ఆయన తోడయుండి, నిన్ను హింసించిన వారి ముందు, నిన్ను చిన్న చూపు చూసిన వారి ముందు, నిన్ను బాధ పెట్టినటువంటి వారి ముందు ఆయన నిన్ను గొప్ప చేయ మొదలు పెడుతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీవు ఆయన వైపు చూస్తూ ఉన్నావు, విశ్వాసంతో చూస్తూ ఉన్నావు. ప్రతి జీవిని కూడా ఆయన తృప్తిపరుస్తున్నాడు. ఆ జీవులలో నీవు శ్రేష్టమైన వాడవు, శ్రేష్టమైన దానవు. అందుకు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ కుటుంబానికి కావలసినవన్నిటి కూడా నీకు సమృద్ధిగా అనుగ్రహింపజేసి నిన్ను నీ కుటుంబాన్ని తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.